సంక్రాంతి తర్వాత టిడ్కో ఇళ్ల నిర్మాణ పనులు ఊపందుకునేలా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. వైకాపా సర్కార్ అస్తవ్యస్తంగా వదిలేసిన పనుల్ని పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం గుత్తేదారులతో సంప్రదింపులు జరిపింది. అసంపూర్తి నిర్మాణాలతో పాటు మౌలిక సదుపాయాల పనుల్ని కూడా పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ముందుగా గుత్తేదారులకు భరోసా కల్పించేలా 460 కోట్ల చెల్లింపునకు కసరత్తు చేస్తోంది. 2016-19 మధ్య తెదేపా ప్రభుత్వం 3.12 లక్షల గృహాల నిర్మాణం చేపట్టగా వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత 50,000 గృహాలను రద్దు చేసింది. 2.62 లక్షల ఇళ్ల నిర్మాణాలు చేపట్టింది. వాటిలో లక్ష ఇళ్లకు పైగా 50% నుంచి 90% వరకు తెదేపా ప్రభుత్వ హయాంలోనే పూర్తయ్యాయి. మిగతా వాటిని పూర్తి చేసేందుకు వైకాపా ప్రభుత్వం తీవ్ర జాప్యం చేసింది. చివరికి లబ్ధిదారులు అప్పటి ప్రతిపక్షాల నుంచి ఒత్తిడి రావడంతో కేవలం 57,000 గృహాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పజెప్పింది. మరికొన్ని గృహ సముదాయాల్లో మౌలిక సదుపాయాలు కల్పించకుండానే అప్పగించింది. వీటితో కలిపి ఈ ఏడాది జూన్ నాటికి 2.20 లక్షల గృహాల్ని పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అందుకోసం అవసరమైన నిధుల్ని సేకరించేందుకు అధికారులు ఇప్పటికే హడ్కోను సంప్రదించారు. దాదాపుగా 4,500 కోట్ల రుణాల్ని సమీకరించుకునేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు.